శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం చివరి అధ్యాయం చెప్పుకోబోతున్నాం, 103వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ధృతరాష్ట్ర సంజయుల యొక్క వీరిద్దరి యొక్క సంవాదనం ఉంటుంది. పాండవుల వనవాసానికి వెళ్ళిపోయిన తర్వాత విదురుడు కూడా వచ్చి ధృతరాష్ట్రుడికి కొంత హితవు బోధించి వెళ్ళిపోయిన తర్వాత సంజయుడితో ధృతరాష్ట్రుడు చర్చించడం జరిగింది. అప్పుడు సంజయుడు రాబోయేటువంటి దుష్పరిణామాలు ఎలా ఉంటాయి, అలాగే కౌరవులు ఎంత తప్పు చేశారు అనేటువంటిది ధృతరాష్ట్రుడికి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో ధృతరాష్ట్రుడిలో కొంత భయం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అదేంటో నేడు శ్లోకాల రూపంలో చూద్దాం. ముందుగా భగవత్ సంకీర్తన చేసుకుని మనం పాఠం ప్రారంభించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వంలో మొత్తం 18 పర్వాల్లో సభాపర్వంలో మనం చివరి ఘట్టంలోకి వచ్చాం. మనం నేడు ఇప్పటికీ 15,585 శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాం. దాంట్లో శ్రీ వైశంపాయన ఉవాచ, ఈ అధ్యాయంలో ధృతరాష్ట్ర సంజయోహ సంవాద, వారిద్దరి యొక్క సంవాదం. వనం గతేషు పార్థేషు నిర్జితేషు దురోధరే ధృతరాష్ట్రం మహారాజ తదా చింతా సమావిశత్. పాండవులు అరణ్యానికి వెళ్ళిపోగా, ఎట్లాంటి పాండవులు? నిర్జితేషు దురోధరే, దేవతల చేత కూడా నిర్జించబడినటువంటి వీరులైనటువంటి పాండవులు అరణ్యానికి వెళ్ళిపోతే ధృతరాష్ట్రుడు చింతామగ్నుడై కూర్చున్నాడు. ఎందుకంటే అప్పుడే విదురుడు సంభాషించి వెళ్ళాడు, ఇదంతా నువ్వు చేసిన తప్పేనైనా, అని కూడా చెప్పి వెళ్ళాడు. తర్వాత జరగబోయే సన్నివేశాలు కూడా వివరించాడు. పౌరులు ఏం మాట్లాడుకుంటున్నారు అనేటంతా వివరించాడు. పాండవులు ఒక్కొక్కళ్ళు ఎలా వెళ్ళారు అనేటువంతా వివరించాడు విదురుడు, చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో చింతామగ్నుడై కూర్చున్నాడు మహారాజు ధృతరాష్ట్రుడు. తం చింతయానమాసీనం ధృతరాష్ట్రం జనేశ్వరం నిశ్వసంతమనేకాగ్రమితి హోవాచ సంజయ. ఈ విధంగా చింతిస్తూ కూర్చున్నటువంటి ధృతరాష్ట్రుణ్ణి, మహారాజైన ధృతరాష్ట్రుని సంజయుడు చక్కగా నిశ్వసంతం అనేకాగ్రమితి, ఒంటరిగా కూర్చుని ఈ విధంగా బాధపడుతూ ఉన్నటువంటి ధృతరాష్ట్రుని చూసి ఈ విధంగా అంటున్నాడు. కాస్త ఊరడింప చేయడానికి, ఎందుకు ఈ విధంగా బాధపడుతున్నాడు తెలుసుకోవడానికి సంజయుడు బాధ్యతగా వచ్చి మరి అడుగుతున్నాడు. అవాప్య వసు సంపూర్ణాం వసుధాం వసుధాధిప ప్రవ్రాజ్య పాండవాన్ రాజ్యాన్ రాజన్ కిమనుశోచసి. రాజన్, హే రాజన్, కిమనుశోచసి, ఏమిటయ్యా బాధగా ఉన్నావు మహారాజా, ధృతరాష్ట్ర మహారాజా అని సంజయుడు అడుగుతున్నాడు. అడుగుతున్నట్టుగా లేదు, అది దెప్పి పొడుస్తున్నట్టుగా ఉంది. అవాప్య వసు సంపూర్ణాం వసుధాం వసుధాధిప, ఓ మహారాజా వసుధాధిప, సమస్తమైనటువంటి వసుధాం భూమండలాన్నంతా కూడా సంపాదించుకున్నాక పాండవులకి ఏమీ రాజ్యం కూడా లేకుండా మీరు మొత్తం ఆక్రమించేసుకున్నాక వాళ్ళని అరణ్యాలకు పంపించేశాక ప్రవ్రాజ్య పాండవాన్ రాజ్యాన్, పాండవుల యొక్క రాజ్యం కూడా హస్తగతం చేసుకుని వాళ్ళని అరణ్యాలకు పంపించేశాక ఇంకెందుకయ్యా నువ్వు బాధపడతావు అన్నట్టుగా దెప్పి పొడిచినట్టుగా ఉంటుంది. అంటే మీకు అడ్డుగా ఉన్నటువంటి పాండవులు కూడా తొలగించేశారు కదా, ఇంకెందుకు మీకు కంగారు, ఎందుకు ఇంకా బాధపడుతున్నావు, ఎందుకు చేసిందంతా చేసి అన్నట్టుగా ఉంటుంది. అయితే ఆ సందర్భంలో ధృతరాష్ట్రుడు అంటున్నాడు, బాధపడకుండా ఎలా ఉంటాం సంజయ? అశోచ్యత్వం కుతస్తేషాం ఏషాం వైరం భవిష్యతి పాండవైర్యుద్ధ సౌండైర్హి బలవద్భిర్మహారథైః. బలవంతులతో పోరు పెట్టుకున్నటువంటి వాడు ఎవడన్నా క్షేమంగా ఉంటాడా? హాయిగా నిద్రపోతాడా? వాడికి శత్రుత్వం ఎవరితో ఉందంటే బలవంతులతో ఉంది, ఇంకా వాడికి నిద్ర ఏం పడుతుంది? అట్లాగే పాండవైర్ యుద్ధ సౌండై, సౌండ అనేటువంటి పదానికి అర్థం కుశలుడు, నేర్పరి అని. యుద్ధంలో ఆరితేరినటువంటి నైపుణ్యం ప్రదర్శించేటువంటి పాండవులతో వైరం పెట్టుకున్నటువంటి నా పుత్రుడు బలవిద్భిర్ మహారథై, బలవంతులైనటువంటి వాళ్ళతో, మహారథులైనటువంటి వాళ్ళతో, అతిరథ మహారథులతో శత్రుత్వాన్ని పెట్టుకున్నటువంటి నా బిడ్డలు ఏం చేశారు? వైరం ఏషాం వైరం భవిష్యతి. అట్లాంటి పాండవులతో ఎవరికైతే వైరం ఉంటుందో, నా బిడ్డలే కాదు ఎవరికి వైరం ఉన్నా సరే ఆ పెట్టుకున్నటువంటి వాళ్ళు అశోచస్త్వం కుతస్తేషాం, ఇక వాళ్ళకి శోకము అనేటువంటిది లేకుండా ఎలా ఉంటుంది? తప్పకుండా శోకం ఉంటుంది, బాధ ఉంటుంది. అదే నేను అనుభవిస్తాను ఇప్పుడు. వీరులైనటువంటి పాండవులతో వైరం పెట్టుకున్నటువంటి వాడు ఎవడు బాక్కుంటాడు? ఏడవటం తప్ప. నా పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందయ్యా సంజయ అన్నట్టుగా చక్కగా సిగ్గు లేకుండా చెప్తున్నాడు గుడ్డి మహారాజు. సంజయ ఉవాచ, సంజయుడు అంటున్నాడు, తవేదం సుకృతం రాజన్ మహద్వైరముపస్థితం వినాశో ఏన లోకస్య సానుబంధో భవిష్యతి. నువ్వు చేసిందే కదా మహారాజా, కొత్త ఏముంది? నువ్వు చేసుకున్న వాడివి చేసుకునే ముందు ఆలోచించే దిగావుగా, మరి ఇంకెందుకు ఇప్పుడు ఆలోచించి చేసుకున్నప్పుడు ఇప్పుడు బాధ ఎందుకు? ఈ బాధ ఏదో ముందే ఉంటే, ఆ ఏడుపేదో ముందే ఉంటే ఇంత అనర్థం జరిగేది కాదుగా. అప్పుడేమన్నా తీసుకురండి, చేయాల్సిందే, ఆడాల్సిందే, ఏం కాదా అక్కడికే చెప్పేశావు. ఎవరొద్దన్నా కూడా వార్యమానోహి భీష్మేణ ద్రోణేన విదురేణ, ఇంతమంది పెద్దలు వారిస్తున్నప్పటికీ కూడా నీ మాట చెల్లుబాటు అయ్యి చేసావు. ఇప్పుడు ఎందుకు ఇంకా ఏడవటం? తవేదం సుకృతం, ఈ సుకృతాన్ని నువ్వే చేసావు మహారాజా. నీ ఇల్లు నువ్వే తగలబెట్టుకున్నావు, నీ కొంప నువ్వే కాల్చుకున్నావు. తవేదం సుకృతం రాజన్ మహద్వైరం ఉపస్థితం, ఎంత వినాశనం, ఎంత శత్రుత్వం పెట్టుకున్నావు. వినాశో ఏన లోకస్య, లోకస్య వినాశనం, నువ్వు పెట్టుకున్నటువంటి ఈ తప్పు, ఈ దోషం అనేటువంటి లోక వినాశనానికి దారితీస్తుంది తెలుసా అంటూ సంజయుడు చెప్పడం మొదలుపెట్టాడు. పెద్దవాళ్ళైనటువంటి భీష్మాదులు, ద్రోణాచార్యుడు, విదురుడు ఎంత మొత్తుకున్నాడు, మహాపండితుడైనటువంటి విదురుడు ఏమని చెప్పారు? పాండవానాం ప్రియాం భార్యాం ద్రౌపదీం ధర్మచారిణి ప్రాహిణో దానయే హేతి పుత్రో దుర్యోధనస్తవ సూతపుత్రం సుమందాత్మ నిర్లజ్జ ప్రాతికామినం. పాండవులకి ప్రియమైనటువంటి భార్య అయినటువంటి ద్రౌపదీదేవి ఎట్టా అంటే ఆవిడ ధర్మచారిణి, ధర్మాత్మురాలు, పతివ్రత అయినటువంటి ఆ ద్రౌపదీదేవిని నిండు సభలోకి తీసుకొచ్చాడే నీ కుమారుడు, నీ పుత్రుడు. ప్రాహిణో దానయే, ప్రాహిణోత్ ఈ పదాన్ని విడదీస్తే ప్రాహిణోత్ ఆనయేహ ఇతి, ఆనయ ఇహ ఇతి, ఇక్కడికి ఆ ద్రౌపదిని తీసుకురండి అని చెప్పి నీ మందభాగ్యుడైనటువంటి దుర్యోధనుడు ప్రాతికామినుణ్ణి, ఒక దాస్యుణ్ణి, ఒక సేవకుణ్ణి పంపించాడే సిగ్గు లేకుండా నిర్లజ్జ సుమందాత్మ. సుమందాత్మ అంటే దుర్బుద్ధిలో ఉండేటువంటి నీ కుమారుడు సిగ్గు విడిచి ఒక ప్రాతికామిని పంపించి, ఒక సూతపుత్రుడైనటువంటి ప్రాతికామిని పంపించి ద్రౌపదిని సభలోకి తీసుకొచ్చాడే.
అట్లాంటప్పుడు నీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు ఏడుస్తున్నావు. యస్మై దేవాః ప్రయచ్చంతి పురుషాయ పరాభవం బుద్ధిం తస్యాపకర్షంతి సోవాచి నాని పశ్యతి. యస్మై దేవాః ప్రయచ్చంతి పురుషాయ పరాభవం. అద్భుతమైనటువంటి వైరాగ్యం చెప్తున్నాడు ఇక్కడ. మనకి భగవంతులు దేవతలు అనేటువంటి వాళ్ళు అపకారం చేయటం ఎలా చేస్తారనేది చెప్తున్నాడు అక్కడ. మన బుద్ధిలో ప్రవేశించి ఆ బుద్ధిలో మనకి ప్రతి పనిలో విఘ్నాన్ని తలపెడుతూ ఉంటారు. వీడు నాశనం అవ్వాలి, నాశనం అవ్వాలంటే ఏం చేయాలి అంటే బుద్ధి మీద మనసు మీద వాళ్ళ యొక్క ప్రయోగం చేస్తూ ఉంటారట. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. దేవతలు అనేటువంటి వాళ్ళు పురుషాయ పరాభవం యచ్చంతి. ఏ పురుషుడైనా సరే పరాభవం కోరుకుంటే గనక అప్పుడు ఏం చేస్తారు అంటే వీడు పరాజయం పొందాలి, వీడు ఓడిపోవాలి, వీడు నాశనం అవ్వాలి, ఇక వీడికి పోయే కాలం వచ్చింది. ఈ దాపురించినటువంటి పోయే కాలం దాపురించినటువంటి వాడిని మెల్లగా పైకి అలా తీసుకెళ్ళాలి. వాడిని వెంటనే అమబట్లోకి తీసుకెళ్ళిపోరు. వాడికి ముందే చక్కగా గ్రౌండ్ సిస్టమ్ అంతా రెడీ చేస్తారు. ఆ రెడీ చేసే విధానం ఎలా ఉంటుందంటే బుద్ధిం తస్య అపకర్షంతి, ముందు బుద్ధిని హరిస్తారట. వాడి యొక్క చిత్తము, బుద్ధి, మనస్సు వీటన్నిటి మీద వాళ్ళ ప్రభావం చూపిస్తూ ఉంటారట. ఆ బుద్ధిని అపకరించినప్పుడు వీడికి అన్నీ కూడా అప్పటిదాకా చక్కగా సవ్యంగా సాగినటువంటిది బుద్ధిలో ఆ శనిదేవతో ఆ కలిదేవతో కూర్చున్నప్పుడు వీడి బుద్ధి మారిపోయి అప్పటి నుంచి కంప్లీట్ గా వ్యతిరేకంగా చేస్తూ ఉంటాడని. సో అవాచీనాని పశ్యతి, ఇక భగవంతుడి ముందు కూర్చోలేడు, దీపం వెలిగించలేడు, కనీసం నామస్మరణ రాదు, అనేకమైనటువంటి చెత్త కాలక్షేపాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడు భగవంతుడు అనుగ్రహం లేకపోతే, భగవంతుడు ఇదిగో వీడికి ఈ విధంగా చేద్దామని అనుకున్నప్పుడు బుద్ధి మీద ప్రభావం చూపిస్తూ ఉంటారు. అట్లాంటి సమయంలో ఎలా ఉండాలి? భగవంతుడి మీద భక్తితో ఉంటూ ఇంకాస్త అధికమైనటువంటి శ్రద్ధతో మనం ఉంటే, అంటే ఈ బుద్ధి వక్రతకి ధీటైనటువంటి శక్తి మనకి, దానికి ఆరాధించాలి, భగవంతుని ప్రార్థించాలి. నిన్న మనం గజేంద్రుడి గురించి చెప్పుకున్నాం కొన్ని సందర్భాల్లో. ఆ గజేంద్రుడు మకరంతో పోరాడేటప్పుడు ఇంకా ఎక్కువగా ఓ పక్కన మకరేంద్రుడే యోగ సాధకుల్లాగా ఆంచి గాలిని స్తంభింపజేసి మరి ఏనుగును పట్టుకుంటే, ఈ యోగ సాధకుడిని ఓడించాలంటే ఏ స్థాయిలో భక్తి ఉండాలి గజేంద్రుడికి? కాబట్టి దీన్ని మించినటువంటి స్థాయిలో మనం గనక శ్రద్ధ పెడితే అప్పుడు ఆ బుద్ధిని భగవంతుడి వైపు మరల్చడానికి అవకాశం ఉంటూ ఉంటుంది.
కానీ ఇలాంటి అధర్మాత్ముడైనటువంటి వాడిని నశింపచేయడానికి దేవతలు అనేటువంటి వాళ్ళు ముందు బుద్ధి మీద ప్రభావం చూపిస్తారట. బుద్ధిం తస్య అపకర్షంతి, బుద్ధిలో ప్రవేశించి వాడు చేసేటువంటి పనులన్నిటికీ విఘ్నాలు కలిగిస్తూ ఉంటారు. ఎవరన్నా మంచిదిరా ఇది చాలా బాగుంది ఈ పని చేయంటే నువ్వు చెప్పావా అయితే నేను చేయను అంటాడు. దెడ్డం అంటే దెడ్డంగా అక్కడి నుంచి. బుద్ధౌ కలుషభూతాయాం వినాశే సముపస్థితే, వినాశకాలే విపరీత బుద్ధి అంటాం కదా, అదే ఇది. వినాశే సముపస్థితే, వినాశకాలం వాడికి దాపురిచ్చింది అంటే బుద్ధౌ కలుషభూతాయాం, వాడి బుద్ధి అంతా కలుషిత భూతమైపోతుంది, మొత్తం అంతా కలుషితం, కలుషితం, పొల్యూషన్. వాడికి హితాన్ని చేసేటువంటి వాళ్ళని కూడా వీడు అనుమానిస్తూ ఉంటాడు. అంతెందుకు ఇంకా చెప్పాలంటే కొంతమంది మరణ దశకు వచ్చేటువంటి వాడు పెద్దవాళ్ళకి చూడండి, ముందు బుద్ధి మీదే ప్రభావం చూపిస్తాడు భగవంతుడు. ఒక్కోసారి వాళ్ళకి ఆ పెద్దవాళ్ళకి చక్కగా దైవ సమానులుగా సేవించుకుంటున్నటువంటి పిల్లల్ని కూడా, పుత్రుల్ని కూడా ఆ మతి భ్రమణం కలిగినటువంటి పెద్దవాళ్ళు అనుమానిస్తారు, వాళ్ళ మాట వినరు. ఇది మనం చాలా మంది కుటుంబాలలో మనం చూస్తూనే ఉంటాం. అది వయసు ప్రభావంతో వాళ్ళకు వచ్చినా కూడా భగవంతుడు ఈ విధంగా చేస్తాడని మనం స్వయంగా చూపిస్తుంది. బుద్ధౌ కలుషభూతాయాం వినాశే సముపస్థితే, బుద్ధి మీద ప్రభావం చూపిస్తాడు. అనయోహో నయసంకాశో హృదయాన్ నాపసర్పతి అనర్థాశ్చార్థరూపేణ అర్థాశ్చానర్థరూపిణః ఉత్తిష్టంతి వినాశాయ నూనం తచ్చాస్య రోచతే. ఇక అప్పటి నుంచి వాడు చేసేటువంటి పనులన్నీ కూడా అనర్థభూతాలవుతాయి. అర్థం అనర్థమైపోతుంది, అనర్థం అర్థమైపోతూ ఉంటుంది. అంటే మంచిది కాస్త చెడైపోతూ ఉంటుంది, ఇక చెడు అనేది ఉండదు. ఆ విధంగా ఉత్తిష్టంతి వినాశాయ, దేనివలన అంటే ఇదంతా వినాశకాలం వలన. అంతేగాని స్వయంగా వచ్చి యముడు వచ్చి ఇహ వీడి మీద ఆ యమపాశాన్ని విడిచి అనేకమైన శిక్షలతో వెంటనే అప్పటికప్పుడు సంహరించడం అనేటువంటిది ఉండదు. నా కాలో దండముద్యమ్య శిరః కృంతతి కస్యచిత్. కాలుడు అంటే యముడు. యముడు యమదండ పాశాన్ని వాడి యొక్క మెడకి చుట్టి శిరః కృంతతి, కృంతతి అంటే ఛేదించడం. ఎవరి యొక్క శిరస్సుని ఛేదించడాలు అప్పటికప్పుడు సంహరించడాలు ఉండదు ఎప్పుడు యముడు. దానికి నేపథ్యంలో కొంత గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. చాలా మంది అది గ్రహించలేరు. కొంతమందికి కొన్ని నెలల పాటు అలా మంచాన పడి ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. సంవత్సరాల పాటు ఇబ్బందులు పడేవాళ్ళు, మంచాల మీద ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది అప్పటికప్పుడు అనుకోకుండా హఠాత్తుగా మరణించినప్పటికీ కూడా కొన్ని చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు వాళ్ళు మానసికంగా పడినవి ఉంటాయి. శారీరకంగా పడేవాళ్ళు చాలా మంది మనకు కనిపిస్తారు. అప్పటికప్పుడు మరణించినటువంటి వాడు చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉంటాయి లోపల. ఈ విధంగా యమధర్మరాజు ఎప్పుడైనా సరే ఆ వాడి సమయం అయిపోయింది, ఇహ భూమి మీద నుంచి వాడిని తీసుకువెళ్ళాలన్నప్పుడు వచ్చేసి వెంటనే శిరస్సు ఛేదించడాలు ఇట్లాంటివి చేయడు ఎప్పుడు కూడా. నా కాలో దండముద్యమ్య, దండముద్యమ్య అంటే అతని యొక్క దండాన్ని అస్త్రాన్నో శస్త్రాన్నో విధించేసి వాడి యొక్క శిరస్సు కత్తిరించడము అనేటువంటిది ఉండదు. ఇదిగో ఈ విధమైనటువంటి వ్యాధులతో కానీ మానసిక రోగాలతో కానీ వాడి బుద్ధి కలుషితమయ్యేటువంటి మొదలైనటువంటి వాటితో వాడి యొక్క వినాశనానికి నాంది పలుకుతాడు. కాలస్య బలమేతార్వా విపరీతార్థ దర్శనం. అన్నీ కూడా వాడికి అప్పటి నుంచి ఎప్పుడైతే కాలుడి యొక్క ప్రభావం వాడి బుద్ధి మీద పడుతుందో ఎంతటి బలవంతుడికైనా సరే విపరీతార్థ దర్శనం, అన్నీ విపరీతాలుగా కనిపిస్తుంటాయి. మనం సరిగ్గా సవ్యంగా వెళ్తున్నటువంటి మార్గం బాగానే ఉందంటే చీ ఈ మార్గం కాదు అటు వెళ్ళాలి మనం, అక్కడి నుంచి పడుతుంది వాడికి శని దారిద్ర్యం. ఆ విధంగా అన్ని విపరీతాలుగా గోచరిస్తూ ఉంటాయి. ఆసాదితమిదం ఘోరం తుములం రోమహర్షణం పాంచాలీమపకర్షద్భి సభా మధ్యే తపస్విని. అట్ట వాడు నాశనమయ్యేదాకా ఆసాదితమితం ఘోరం తుములం రోమహర్షణం, అట్ట వినాశనాన్ని కొని తెచ్చుకున్నావు ధృతరాష్ట్ర. దీనివల్ల ఏం జరుగుతుందంటే తుములం రోమహర్షణం, అతి భయంకరమైనటువంటి తుములము అంటే సంగ్రామము, యుద్ధము. అతి భయంకరమైనటువంటి యుద్ధం జరగబోతుందయ్యా, నీ వలన, నీ కారణంగా జరగబోతుంది. ఎందుకంటే పాంచాలీం అపకర్షద్భి సభా మధ్యే, సభా మధ్యలో నిండు సభలో కౌరవుల అందరూ ఉండగా తపస్విని అంటే అమాయకురాలు, అబల అయినటువంటిది, పైగా పతివ్రత అయినటువంటి ఆవిడ్ని పాంచాలిని ఈ విధంగా సభ మధ్య ఈడ్చుకు రాబడింది. పైగా ఎట్లాంటి ఆవిడ, ఎంత పవిత్రత, పాతివ్రత్యం కలిగినటువంటి స్త్రీ ఆవిడ. అయోనిజాం రూపవతీం కులే జాతాం విభావసో, ఏ స్త్రీ గర్భాన జన్మించినటువంటిది కాదు ద్రౌపది, అగ్ని గర్భంలోంచి వచ్చినటువంటి ఆవిడ అయోనిజ, యజ్ఞపురుషుడి ద్వారా ఆ అగ్నిహోత్రం ద్వారా పుట్టినటువంటి పరమ పవిత్రమైనటువంటి సాధ్యమణి, రూపవతి, ఉత్తమమైనటువంటి కులంలో జన్మించింది. అట్లాంటి ఆవిడ ఆ ద్రౌపదిని పట్టుకుని కోనుతాం సర్వధర్మజ్ఞాం పరిభూయ యశస్విని, అట్లాంటి కీర్తిమంతురాలైనటువంటి సర్వధర్మజ్ఞురాలు, సర్వధర్మాలు తెలిసినటువంటి ఆ ద్రౌపదికి అన్యాయం చేసినటువంటి వాడు, అవమానించినటువంటి వాడు, పరిభూయ అవమానించినటువంటి వాడు, కోనుతాం అట్లాంటి వాడు ఎవడుంటాడయ్యా? ఆవిడ జోలికి వెళ్ళినటువంటి వాడు ఎవడుంటాడు? నీ కుమారుడు, నీ మూర్ఖుడు తప్ప.
అట్లాంటి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా బతుకుతారా ఇంకా? పైగా ఎట్లా ఉంది ఆవిడ ఆ రోజు పరిస్థితి? పర్యానయే సభా మధ్యే వినా దుర్జ్యూత దేవినం స్త్రీధర్మణి వరారోహ శోణితేన పరిప్లుత. ఎంత దయనీయమైనటువంటి స్థితిలో తెచ్చారు. అసలు స్త్రీనే సభలోకి తీసుకురాకూడదు. అందులో ఆవిడ పతివ్రత, ఏకపత్ని వ్రతురాలు అన్నట్టుగానే చక్కగా ఐదుగురికి కూడా ఒకే పతివ్రతగా ఉండి అందరినీ ఒకేలాగా పూజించేటువంటి పతివ్రత, కేవలం దైవ కార్యం మీద వచ్చినటువంటి ఆవిడ. అట్లాంటి ఆవిడ్ని సభలోకి తీసుకొచ్చి వినా దుర్జ్యూత నివే దేవినం, అందులోనూ అధర్మమైనటువంటి జ్యోతంలో తీసుకొచ్చారు. ధర్మం కూడా కాదు, ధర్మ యుద్ధము కాదు, మాయాద్యూతంలో ఓడిపోతే ద్రౌపదిని పిలిపించడం. ఎట్లాంటి స్త్రీ? స్త్రీ ధర్మిణి వరారోహ. ఆ రోజు ఆవిడ స్త్రీ ధర్మాలతో ఉన్నది. అంటే స్త్రీ ధర్మాలు అంటే ఆ నెలవారీ ఉండేటువంటి ఏవైతే రజస్వల గుణాలైతే ఉంటాయో ఆ స్వభావంతో ఉన్నటువంటి స్త్రీ ధర్మాలతో ఉన్నటువంటి ఆవిడ శోణితేన పరిప్లుత, రక్తంతో కలిసినటువంటి వస్త్రములతో ఉన్నటువంటి ఆవిడని తీసుకొచ్చారు ఆ రోజు సభలో. శోణితేన, శోణితము అంటే రక్తం, రక్తంతో పరిప్లుత తడిసినటువంటి వస్త్రాలు ధరించినటువంటి ఏకవస్త్ర అయినటువంటి ఏకవస్త్రాధ పాంచాలి పాండవాన్ అభ్యవేక్షత. నువ్వు గుడ్డివాడివి కాబట్టి నీకు కనిపించదురా ధృతరాష్ట్ర అన్నట్టు చెప్తున్నాడు సంజయుడు. మహారాజా, అట్టా స్త్రీధర్మాలతో ఉన్నటువంటి ఆవిడ రక్తంతో తడిసినటువంటి వస్త్రాలతో ఏకవస్త్రగా ఏకే వస్త్రాన్ని ధరించినటువంటి పాంచాలిని సభకి తీసుకొచ్చినటువంటి వాడు నీ పుత్రుడయ్యా. అట్టా తీసుకొచ్చినటువంటి ద్రౌపదిని చుట్టుపట్టుకుని లాగి వస్త్రాపహరణం చేయబోయాడు దుశ్శాసనుడు నీచకుమారులు. ఇది నీ జన్మ, నీ కుమారుల జన్మ అంటూ హృతస్వాన్ హృతరాజ్యాంశ్చ హృత వస్త్రాన్ హృతస్త్రియ. ఏం చేసుకుంటావు, ఏం బాకుంటావు? వాళ్ళ యొక్క రాజ్యాలు హరించావు, ఆవిడ యొక్క వస్త్రాన్ని హరించాలి, వాళ్ళ స్త్రీ సంపదని హరించాలని చూశావు, అట్లాంటి పాంచాలి దేవిని అవమానించావు. విహీనాన్ సర్వకామేభ్యో దాస భావముపాగతాన్. ఇట్లాంటి సన్నివేశాలన్నీ పాండవులు ఆ రోజు చూస్తూ కూర్చున్నారు కేవలం ఒకే ఒక్క కారణంగా, దాసభావముపాగతాన్ అనే కారణంతో. మేమిప్పుడు దాస్యులము, కౌరవులకి దాస్యులుగా ఉన్నటువంటి వాళ్ళం, దాస జనులం కాబట్టి మేము ఇంకొకరి చెప్పు చేతల్లో ఉన్న వాళ్ళమనే ఒకే ఒక్క ధర్మాన్ని కట్టుబడి ధర్మరాజు ఉంటే మిగతా ధర్మరాజు అనుయాయులైనటువంటి సోదరులు నలుగురు ఆయన చెప్పినటువంటి మాట విని తలదించు కూర్చున్నారు, ఇంత అధర్మాన్ని కూడా చూస్తూ. విహీనాన్ సర్వకామేభ్య, సర్వకామేభ్య సమస్తమైన కోరికలు వాళ్ళకి వాళ్ళు తీర్చుకోగలిగినటువంటి వాళ్ళైనప్పటికీ కూడా దైవ వశాత్తు దురదృష్టవశాత్తు వాళ్ళు దాస్యభావంతో ఉన్నారు కాబట్టి ఏమి చెలించలేదు.
ధర్మపాశ పరిక్షిప్తాన్ అశక్తానివ విక్రమే. పరాక్రమించదగినటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ధర్మపాశము అనే ఒకే ఒక్క పాశంతో బంధించబడి ఉన్నారు పాండవుల ఆ క్షణంలో అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే ఇదే ధర్మం కోసం నిలబడి ఉన్నారు. ఆడారు, ఓడారు, వాళ్ళకి బానిసలైపోయారు. బానిసలైపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాట వినాలి తప్ప ఎదురు చెప్పకూడదు. ఇది సేవకుడి లక్షణం ఎలా ఉంటుందో అలా ఉన్నారు. ఆ ధర్మాన్ని కట్టుబడి ధర్మపాశానికి అలా బద్దులైపోయి కూర్చున్నారయ్యా. క్రుద్ధాం చానర్హతీం కృష్ణాం దుఃఖితాం కురు సంసది దుర్యోధనశ్చ కర్ణశ్చ కటుకాన్యభ్యభాషతాం. ఇంకా చెప్పాలంటే నీ బిడ్డల యొక్క అదృష్టం, ఎంత అదృష్టం చేసుకున్నాడో ఆ దుర్యోధనుడు. ఎందుకంటే ఆ ద్రౌపది గనక ఆ రోజు గనక కోపించి ఆ అద్భుతమైనటువంటి పాతివ్రత్యంతో శపించి ఉంటే నీ కొడుకులు అక్కడే మరణించి ఉండేవాళ్ళు. క్రుద్ధాంచ ఆనర్హతీం కృష్ణాం దుఃఖితాం కురు సంసది. ఆ కురు సంసదిలో అంత దుఃఖిస్తూ కోపించినటువంటి ఆ ద్రౌపది ఇంకా నీ కొడుకుల్ని విడిచిపెట్టింది. ఇంకా సంతోషించవయ్యా గుడ్డి మహారాజా. నీ కొడుకులు దుర్యోధనుడు, కర్ణుడు కటుకాన్యభ్యభాషతాం, ఎంత కఠోరమైనటువంటి వచనాలు మాట్లాడారు ఆమె పట్ల. అయినా ఆవిడ క్షమించిందంటే ఆవిడ గొప్పతనం ఏమిటి ఇంత అర్థం చేసుకోవాలి. ఇది సర్వమిదం రాజన్ ఆకులం ప్రతిభాతిమే. ఈ జరిగినదంతా ఎంత ప్రమాదం జరిగిందో అదంతా యుద్ధానికి దారితీసి నీ వినాశనానికి, నీ వంశానికి నాశనం చేస్తుంది, దీంట్లో సందేహమే లేదు మహారాజా అంటూ విదురుడు చక్కగా వివరించి మరీ చెప్పాడు. అప్పుడు అంతా విని ధృతరాష్ట్ర మహారాజు అనుకుంటున్నాడు. ఆ తర్వాత ఇంకొక 20 శ్లోకాలు ఉన్నాయి. ఈ 20 శ్లోకాలు రేపటితో పూర్తి చేసుకుని చక్కగా ఈ సభాపర్వాన్ని ముగిద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. సభాపర్వం అయిపోయింది. ఇంకొక 20 శ్లోకాలతో అయిపోతుంది. అంతకుముందు ఆది పర్వం కూడా నిర్విఘ్నంగా వ్యాసుల గణేషుల వారి యొక్క ఆశీస్సులతో మనం ప్రతి శ్లోకము కూడా ఈ విధంగా వివరంగా చెప్పుకుంటూ వెళ్ళాం. రేపు సభాపర్వం కూడా పూర్తి చేసుకుంటాం. అవగానే చక్కగా భగవంతుడికి నివేదనగా ఒక నారికేళాన్ని, కదలీ ఫలాలను సమర్పించి నైవేద్యం పెట్టుకుని నమస్కారం చేసుకోవటం మంచిది, ఉత్తమం. జై శ్రీ గురు. శ్రీ గురుభ్యో నమః.